హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. వేమన జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు వేమన పుట్టినరోజు. వేమన అంటే ఎవరు తెలుసు కదా. మనము ఎన్నో నీతి పద్యాలు, అన్ని పద్యాలలో వేమన రాసిన పద్యాలు ఎన్నో ఉన్నాయి. ఆయన 373 సంవత్సరాల బర్త్డే ఈ రోజైతే జరుపుకుంటున్నారు. బెంగళూరులో ఒక సారు స్కూల్కి సంబంధించిన ఓనరు ఆయన మెయిన్ రోడ్లో ఆయన పూజ చేసి జనాలకి ప్రసాదముతో పాటు స్వీటు అందరికీ పంచిపెడుతున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్న 10-15 ఏళ్ళ ముందులు చదువుకున్న వేమన నీతి పద్యాలు మనకి గుర్తుకొచ్చాయి. గుర్తుకొచ్చిన తర్వాత నేను వెళ్ళి అందరిలాగానే వెళ్ళి ప్రసాదం తిన్నాను. ఆ తర్వాత వెళ్ళి మాట్లాడదామా వద్దా అనుకున్నాను. ఎవరి గురించో మాట్లాడతాము, ఎంతో చదువులో విలువైన నీతి పద్యాలు ఎన్నెన్నో నేర్చుకున్నాము. ఆ పద్యాల ద్వారా ఎంతో మంది జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. అలాంటి పద్యాలు రాసిన వేమన్న గారి పద్యాల గురించి, వేమన్న గారి గురించి మాట్లాడకపోవడం ఏంటి అని నానైతే ధైర్యంగా వెళ్ళి ఆ సార్ని అడిగాను. సార్ teluguలో కూడా చెప్పండి, teluguలో కూడా చెప్పండి అని ఆయన దగ్గర మాట్లాడిపించాను. మాట్లాడిపించి కాసి నేను కూడా నాకు తోచింది నేను మాట్లాడాను. చాలా హ్యాపీగా అనిపించింది.
ವೇಮಣ್ಣ ಅವರ జన్మదిన. కేవలము బెంగళూరులో మాత్రము యోగి వేమన్న జన్మదినము ఆచరిస్తా లేదు. ఇడీ వరల్డ్ అంటే ప్రపంచం లోపలనే ఈ దినము యోగి వేమన్న జన్మదినంని ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనము యోగి వేమన ఏమి విషయాలను కానీ అర్థం చేసుకోగల. యోగి వేమన రాజవంశంలో పుట్టిండే, ఆంధ్రాల రాజవంశంలో పుట్టిండే ఒక ఆయన. నలుగురు అన్నతమ్ముళ్ళ లోపల కడావోడు యోగి వేమన. యోగి వేమన పుట్టినప్పుడు యౌవనములో చాలా చెడ్డదారిలా పోతా ఉన్నవాడు. కాలము తెలిసినట్ల యోగి వేమన మారిపోతాడు. యోగి వేమన మారిపోయి దేవుని ఆశీర్వాదముతో ఆయన మహాకవి అవుతాడు. మహాకవి అయ్యి సుమారు 500 కవన పద్యాలని, 5000 కవన పద్యాల్ని రాస్తాడు. ఆ కవన పద్యాల లోపల విశ్వ కవన సమ్మేళన అనే ఒక సభ నడిచినప్పుడు యోగి వేమన రాసిండే 5000 కవన పద్యాల ఒక పద్యమైనాను తన లోపము చూపియాలంట కవిలు ప్రయత్నం చేస్తారు. యోగి వేమన రాసిండే కవన పద్యాలల్లో 5000 కవన పద్యముల యావది ఒకటి కూడా లోపము చూపించేకి సాధ్యము లేకుండా పోతుంది. ఆ తర్వాత అమెరికా దేశంలో పెద్ద సిపి బ్రౌన్ అనే ఒక ఆయన మహాకవి, ఆయన వచ్చి యోగి వేమన రాసిండే 5000 కవన పద్యాలని వివిధ వివిధ దేశాలకి వాళ్ళ వాళ్ళ భాష అనుసారముగా ఆ కవన పద్యాలని ప్రింట్ కొట్టి దేశాలకి డిస్ట్రిబ్యూషన్ అటువంటి ఆయన యోగి వేమన. యోగి వేమన రాజవంశంలో పుట్టిన చాలా గొప్ప వ్యక్తి అయినాడు. కడపలో పుట్టిన వాడు పుట్టిన ఊరు ఆంధ్ర కడప. ఆంధ్ర కడప అయినా కూడా హిందీ ప్రపంచంలో యోగి వేమన రాసిన కవన పద్యాలలో చాలా గొప్పగా ఉంటాయి. ఒక కవన పద్యాన్ని కూడా మనము సరిలేదు అంటే చూపించేకి అయ్యిందో అంత కరెక్ట్ గా ఉంటాయి యోగి వేమన రాజ్యాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము యోగి వేమన కవన పద్యాన్ని తెలుసుకోనాలా. యోగి వేమన ఏం చెప్తారంటే, నేను రాసిండే 5000 కవన పద్యాలు మీకు చదువుకొని మీరు తెలుసుకునేకి కాకపోతే కూడా 3 అక్షరాలు అర్థము కరెంట్ పడితే 3 అక్షరాలు అర్థము మీరు తెలుసుకుంటే, 3 అక్షరాలు అర్థము మీరు తెలుసుకుంటే స్వర్గానికి అధిపతులు అవుతారు మీరు. 5000 కవన పద్యాలు మీరు చదువుకోలేకి కాలేదు అంటే 3 అక్షరాలకి అర్థము తెలుసుకోండి, స్వర్గానికి మీరు అధిపతి అవుతారు అని చెప్తాడు. 3 అక్షరాలు తెలుసుకుంటే స్వర్గానికి అధిపతి అవుతారంట. వే అంటే వేద, మా అంటే మనసు, నా అంటే నేను అనే అహంకారము. అహంకారము ఎవరు ఇడుస్తారో వాళ్ళు లోక మోక్షానికి అధిపతులు అవుతారు అని చెప్తాడు యోగి వేమన. అటువంటి ఆయన మన భారతదేశంలో పుట్టిండాడో. మనకంతా చాలా గొప్ప యోగి వేమన అంటే మన భారతంలో దేశంలో పుట్టిన దానికి మనకంతా చాలా గౌరవము. కాబట్టి యోగి వేమన విషయాలు మనము తెలుసుకునాలా. మన ఇంట్లో ఉండే పిల్లోళ్ళకు కూడా మనము తెలిపియాల యోగి వేమన అంటే ఏమి, ఆయన కవన పద్యాలను ఏమి, ఆయన ఎటువంటి మహాకవి అనే దాన్ని మనము పిల్లోళ్ళకి మనం చెప్పియాల. Thank you. Narayana charitable foundation అంటే మనది
Narayana
charitable foundation.
Hi friends, friends అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బెంగళూరులో నారాయణ విద్యా కేంద్రం సంబంధించిన స్కూల్కి సంబంధించిన ఇక్కడ సారు ఈరోజు వేమన్న జన్మదినం పుట్టినరోజు జరుపుకుంటున్నారు.
వేమారెడ్డి.
వేమారెడ్డి మనం teluguలో వేమన్న ఎన్నో పద్యాలు మనం స్కూల్లో చదువుకున్నాము. ఆయన గురించి ఇంత సిటీలో బెంగళూరులో మెయిన్ రోడ్లో సారు వాళ్ళ స్కూల్ గేట్ దగ్గర వేమన్న జన్మదినం జరుపుకుంటున్నారు. అందుకే చూసి చాలా సంతోషంగా అనిపించింది. సారు వేమన్న గురించి చెప్పారు మనకి. ఆయన కడప జిల్లాలో పుట్టిండ్రు. ఓ పెద్ద రాజవంశంలో పుట్టిన ఆయన ఎన్నో సుమతి పద్యాలు, ఎన్నో పద్యాలు నేర్పిండ్రు. teluguలో, కన్నడలో అన్ని ప్రతి ఒక్కరూ చదువుకున్న పాఠ్యపుస్తక బుక్కులలో ఆయన గురించి మనం అందరం చదువుకున్నాము. అందుకే ప్రతి ఒక్కరూ పిల్లలు, తల్లిదండ్రులు పిల్లలకి ఈ రోజు వేమన్న పుట్టినరోజు అని జన్మదినం అని అందరూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలకి తెలియజేయాలి. మహా పెద్ద మేధావి కలిగిన వేమన్న శతకాలు పాఠ్య పుస్తకాలను మనం ఎన్నో చదువుకున్నాము. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, విశ్వదాభిరామ వినరా వేమ అని అలాంటి ఎన్నో పద్యాలు మనం చదువుకున్నాము. చాలా గర్వంగా హ్యాపీగా అనిపించింది. సారు అక్కడ చూడొచ్చు, అంతా జనాలకంతా ప్రసాదము అలాగే స్వీటు అలా పంచి పెడుతున్నారు. ఇక్కడ అంతా పూజ చేశారు. చూసి చాలా హ్యాపీగా అనిపించింది. సార్ వచ్చేసి నారాయణ విద్యా కేంద్రం ట్రస్ట్ స్కూలు అంతా ఉంది. సార్ చాలా పెద్ద పని చేసిండ్రు. చాలా హ్యాపీగా అనిపించింది సార్. నాకైతే నేను ఎక్కడ చూడలేదు, కానీ బెంగళూరులో ఇలాంటిది మన వేమన గురించి, చదువు గురించి, సార్ పేరు కూడా వేమన్న అంట.
నా పేరు కూడా వేమన.
సార్ కూడా నమస్కారము. మీలాంటి వాళ్ళు మీరు ఇంకా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి sir. Thanks sir. Okay, sir పేరు కూడా వేమన్న. సార్ మంచి sir
School owner,
school owner, Narayana విద్యా కేంద్రం అని ఉంది బెంగళూరులో. ఫస్ట్ స్టాండర్డ్
10th standard,
అదే
10th standard, 10th.
LKG నుంచి 10th standard వరకు సార్ది స్కూల్ ఉంది. ఇక్కడ చూడొచ్చు బోర్డు అంతా సార్ది. ఇక్కడ ఎంట్రన్స్ ఇది వచ్చేసి అక్కడ స్కూల్ ఉంది. నెక్స్ట్ టైం చూపిస్తా. నా అందరూ దయచేసి మీ పిల్లలకి తెలియజేయండి. చాలా హ్యాపీగా అనిపించింది చూసి. ఇక్కడ మేడం మాట్లాడతారు.
చాలా thanks ಅಪ್ಪ. ಹೇಮಾರೆಡ್ಡಿ ಅವರು ಇಲ್ಲಿ ಅನ್ನದಾನ ಅನ್ನ ಪ್ರಸಾದವನ್ನು ಎಲ್ಲಾರು ಬನ್ನಿ, ಅಣ್ಣಂದ್ರೆ ಅಕ್ಕಂದಿರೇ ಎಲ್ಲಾರು ಬನ್ನಿ, ಈ ಅನ್ನ ಪ್ರಸಾದವನ್ನು ಸ್ವೀಕರಿಸಿ.
కాదు
Good afternoon one and all.
తొందరపడినచో ఏ పని అయినను చెడిపోవును.
madam, ಎಷ್ಟನೇ ಬರ್ತ್ಡೇ? ಎಷ್ಟನೇ ಬರ್ತ್ಡೇ?
పచ్చికాయ తెచ్చి
373.
నెగా చూడబడ
ఇక్కడంతా
ತಾಲೂಕು
కులము గలుగువా బానిస కొడుకులే
వర్షం వస్తుంది. వర్షంలో కూడా అందరికి ప్రసాదం.
విశ్వరాభిరామ వినురవేమ.